ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. సద్గురు దర్శనం అధ్యాయం తొమ్మిది. ఫలించిన పగటి కల. రచన శ్రీ కె సభ. ఈ వైజ్ఞానిక యుగంలో కొన్ని అనుభూతులు, అనుభవాలు, సంఘటనలు చాలామందికి నమ్మదగినవిగా కనిపించవు. అయినా వాటిని చిత్రీ చిత్రించటానికి వెనుకాడవలసిన అవసరం ఎంతమాత్రమూ లేదు, ఉండదు. మొట్టమొదట షిరిడీ సాయిబాబా చిత్రం చూచినప్పుడు వారిని ఎక్కడ చూచానా అని ఆలోచించడం మొదలుపెట్టాను. వాస్తవానికి వారిని ఈ జన్మలో నేను ఎరుగను. ఎప్పుడో ఎక్కడో ఎంతో పరిచయమున్న ఆత్మీయునిలా కనిపించారు. ఇందుకు ఆధారమేదో నాకు అవగతం కాలేదు ఇప్పటికీ. నాస్తికుడుగా ఒక పుష్కరం గడిచిపోయిన అనంతరం మహర్షి చలం గారి పరిచయంతో భగవాన్ రమణుని కౌగిలిలోకి వెళ్ళిపోయిన నాకు అప్పుడప్పుడు లీలగా సాయిబాబా కనిపించారు. ఒక శిలపై వారు కూర్చున్న తీరు, ఆ నెత్తిపై సుంగు, ఆ చొక్కా అవన్నీ బాగా గుర్తు. జ్ఞాని వెంట జ్ఞాని, ప్రవక్త వెంట ప్రవక్త ఈ లోకానికి దిగొచ్చారు అన్నారు చలం. అట్లే దివి నుండి భువికి దిగివచ్చిన షిరిడీ సాయిబాబాను గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా అందుకు నేను చేసిన ప్రయత్నమంటూ ఏమీ లేదు. ఆ మధ్య హైదరాబాద్లో ఒక స్నేహితుడు వారి జీవిత గాథను అయాచితంగా ఇచ్చారు. చదివాను. ఆ వెనుక ఆయనే మరో గ్రంథం ఇచ్చారు. దానిని చదివాను. ఆ వెంటనే ఏదో వ్రాయాలనే తపన ఉన్నా ఆ ముహూర్తం కుదరలేదు. మా అబ్బాయి రమణ తిరుపతి యూనివర్సిటీ హాస్టల్లో ఉండగా అక్కడికి వెళ్ళినప్పుడు మిత్రులు శ్రీ భరద్వాజ గారితో పరిచయం లభించింది. వారు తాము రచించిన గ్రంథాన్ని ప్రసాదించారు. ఇలాంటి పుస్తకాలు దైవమిచ్చే వరాలని నాకు తెలుసు. ఈ గ్రంథం పెద్దది కావటం వల్ల ఎప్పుడో వ్యవధి చూచుకుని పూర్తిగా చదివేయాలని దాచిపెట్టాను. ఈ గ్రంథం పెద్దది కావటం వల్ల ఎప్పుడో వ్యవధి చూచుకుని పూర్తిగా చదివేయాలని దాచిపెట్టాను. ఈశ్వరుని అనుగ్రహంతో ఈ జీవితం సాగుతూ ఉన్న ఎత్తుపల్లాలు సహజమే. ఉన్నట్లుండి నా ఆరోగ్యం దెబ్బతిన్నది. ఆ జబ్బు కూడా చిత్రమైనదే. ఆపాదమస్తకం మంటలు, బడబా బడబానలంలా, దావా దావాన్నంలా ఎన్నో చల్లని అనుపానాలు ఉన్నా ఏదీ పనిచెయ్యకపోవటంతో మందులు ఉపయోగపడక చేసేదేమీ లేక భగవాన్తో విన్నవిస్తూ భా భాగవతాన్ని తీసి చదవటం ఆరంభించాను. ఆ చదువు సాగుతూనే ఉంది. నాలో కొంత మొరటుతనం కూడా ఉంది. ఈ జబ్బుల్ని దైవానికి లోబడినవే సత్యం తెలిసిపోవటం వల్ల ఈ జబ్బులన్నీ దైవానికి లోబడినవనే సత్యం తెలిసిపోవటం వల్ల కొంత నిర్లక్ష్యం కూడా నాలో చోటు చేసుకుంది. మందులు వాడటం సహజమైన వైద్యానికి అతీతమైన జబ్బులకు శరణ్యం భగవంతుడే. ఆ రోజు ఉదయం నుంచి ఆపాదమస్తకం వేగిపోతోంది. ఆ మహోగ్రమైన వేడిని సహిస్తూ అలా పేజీలను తిరగవేస్తూ అట్లాగే మగతగా నిద్రపోయాను. ఆ నిద్రలో ఏవేవో దృశ్యాలు కనిపించడం ప్రారంభమయ్యాయి. ఏదో పేటిక ఇంట్లో నుండి ఖాళీగా వెళ్ళటం కనిపించింది. దివ్యపురుషులు వచ్చి పూజామందిరంలో ఆసీనులు కావటం చూచాను. వారిలో బాబాను బాగా గుర్తుపట్టాను. ఆయన టీ కావాలని అడిగారు. ఆ సమయంలో మంచి వర్షం కూడా కురుస్తోంది. మా అల్లుడు ఇంట్లో అడుగు పెట్టబోతుండగా ఒక పాము కనిపించింది. ఆ పామును కర్ర తీసుకుని కొట్టాను. బా బాబా చా చాలామంది పరివారంతో షిరిడీ నుండి రమణాశ్రమానికి ప్రయాణంలో ఉన్నట్లు కూడా స్ఫురించింది. తెరలు తెరలుగా వస్తున్న ఈ స్వప్నాలలో మళ్ళీ బాబా నాతో ఇట్లా అంటారు, ఐదు గంటలకల్లా నీ జబ్బు నయమవుతుంది. ఈ మాటను అన్నదే తడువు వారు తమ పరివారంతో గడప దిగి వీధిలో నాలుగు బారులు నడిచారు. వారు తలకు చుట్టుకున్న సుంగు క్రిందపడి తళతళలాడుతూ బంగారు వన్నె వన్నెతో మెరుస్తూ ఉండగా వంగి ఎత్తుకున్నాను. వారు వెళ్ళిపోయారు. ఇవన్నీ స్వప్నాలే. నాకు మెలకువ వచ్చింది. అప్పటికి మధ్యాహ్నం రెండు గంటలు. బాబా టీ అడిగారన్న విషయం ముందుగా గుర్తుకు రావడంతో నేను పైకి లేచి మంచి టీ కావాలన్నాను. నన్ను చూడటానికి వచ్చే మిత్రుల సంఖ్య కొద్దిగా పెరగటం మూలాన ఇంట్లో ఉన్న పాలు అప్పటికే అయిపోయాయి. సాయంకాలం అయితేనే గాని పాలు రావు. అయినా టీ వెంటనే కావాలని, చాలా మంచి టీ కావాలని ఫ్లాస్కును ఇచ్చి పంపాను. నా తువ్వాలను బాబా తలకు చుట్టుకుంటున్నట్లే చుట్టుకొని పెరటిలో మెట్ల మీద కూర్చున్నాను. నాకు ఎందుకో బాబా వలె కూర్చుందామనిపించింది. టీ రాగానే అక్కడ ఉన్న వారంతా వారికంతా ఇచ్చి నేను టీ త్రాగుతూ బాబా స్వప్నంలో కనిపించి టీ అడగటం వల్ల నేనిప్పుడు నేనిప్పుడిట్లా తక్షణం టీ త్రాగుతున్నాను అని చెప్పాను. నాకు జబ్బు ఐదు గంటలకే నయమవుతుందని చెప్పారు అని అని కూడా చెప్పాను. ఇలాంటి ఉదంతాలు మా వారికేమీ కొత్త కానందున అంతా ప్రశాంతంగా విన్నారు. ఇంతలో వర్షం వచ్చింది. స్వప్నంలో వచ్చిన వర్షం ఇదేననుకున్నాను. నాకు తెలుసు నా జబ్బు అదృశ్యమైపోతుందని.
ఎంతో బాధగా ఉన్నా ఎప్పుడు ఐదు గంటలవుతుందానని నిరీక్షిస్తున్నాను. వర్షం ఉధృతం తగ్గింది. క్రమక్రమంగా నా శరీరంలోని వేడి కూడా తగ్గుతూ రావటం కనిపెట్టాను. వెంటనే ఆ మిగిలిన గ్రంథాన్ని పూర్తి పూర్తి చేద్దామనే ఆలోచన రావటంతో పేజీలను తిరగ చే తిరగవేయటం ఆరంభించాను. పొద్దుపోయినట్లు గుర్తించాను. ఇంట్లో దీపాలు వెలుగుతున్నాయి. మామూలు మా మామూలు స్థితిలో పైకి లేచాను. వర్షం వెలిశాక వచ్చే చల్లని గాలి కోసం వీధి అరుగుపై కూర్చున్నాను. ఎంతో హాయిగా ఉంది. శరీరం తేలికపడి ఆ ముందు పడ్డ బాధనంతా మరిచి స్వప్న దృశ్యాలను నెమరు వేసుకుంటూ ఉండగానే పాము సరాసరి నా వైపు రావటాన్ని ఎదురు ఎదురింటి కృష్ణారెడ్డి గారు చూచి కేక వేశారు. కర్ర తీసుకుని దాన్ని కొట్టారు. అప్పుడే మా అల్లుడు కుమారు ఇంట్లో అడుగు పెట్టాడు. ఈ సంఘటనతో బాబా స్వప్నంలో చూచినవన్నీ చూచాను. కానీ వారి రుమాలు మాత్రం ఇళ్లలో కనిపించలేదు. ఆ రుమాలు దొరికి ఉంటే మరింత అబ్బురం. ఇవన్నీ స్వప్నాలు కావు, నిజాలు. ఒకదాని వెంట ఒకటిగా ఈ సంఘటనలు జరిగాక డైరీలో వ్రాసిపెట్టాను. భగవంతుని లీలలు ఎందరికో ఎన్నో విధాలుగా అవగతమవుతాయి. అయినా వారు వాటిని గుర్తి గురించి ఎప్పుడూ తరచు ఎప్పుడూ అయినా వారు వాటిని గురించి చెప్పటం అరుదుగా ఉంటుంది. అవసరమైనప్పుడు భగవంతుడే వ్రాయిస్తాడు. అందుకే ఈ సంఘటన గత వేసవిలో జరిగినా ఈ వేసవి గడిచాక ఇట్లా వ్రాస్తున్నాను. ఈ సంఘటన అంతా సహ అత్యంత సహజమైనది. ఎందుకంటే బాబా భక్తకోటికి అవి దినచర్యలలో తరచుగా జరిగేవి. కానీ మనకిది మహాద్భుతం. మనం అదే పనిగా ధ్యానంలో కూర్చోవటం లేదు, మౌనంలో గడపటం లేదు, తపస్సులో లీనమవటం లీనం కావటం లేదు, యోగంలో ఆనందించటం లేదు. బిడ్డ పిలిస్తే అమ్మ పలికినట్టు, బిడ్డ అడిగితే అమ్మ పెట్టినట్టు భగవంతుడు కరుణిస్తాడు. కరుణామయుడైన ఈశ్వరుడు బాబా రూపంలో, భగవాన్ రమణ రూపంలో, అరవిందుని రూపంలో, ఇతర మహాత్ముల రూపంలో, మహాభక్తుని రూపంలోనైనా కనిపించి మనల్ని అనుగ్రహించవచ్చు. బాబా చెప్పిన మహమ్మద్ ప్రవక్త ప్రవ ప్రవచించిన, జీసస్ సందేశమిచ్చిన, భగవాన్ దృక్ దృక్పసారంలో గోచరించిన ఆ సత్యం ఒకటే. బాబా నాకు ఈ అనుభూతిని కలిగించటంలోని పరమార్థం ఎంతో ఉంది. వ్యాఖ్యానించే శక్తి ఆ ఈ కలానికి చాలదు. కవిత్వాన్ని సమీక్షించవచ్చు, వ్యాఖ్యానించవచ్చు, కానీ దైవ సందేహ సందేశాన్ని అందుకోవటమే కర్తవ్యం, అంతే. బాబా గ్రంథ పఠనలో బాబా సాక్షాత్కరించారు. అదే బ్రహ్మానందం. అప్పటి ఉపద్రవం నుండి నన్ను తప్పించారు. ఎందుకని అడిగితే ఇంకా దైవ సందేశాలకు ఈ లోకానికి అందివ్వటానికి అని అనుకోవటం వరకే నాకు తెలిసింది. జై సాయి మాస్టర్.